జై తెలంగాణ, జై కేసీఆర్. నా పేరు కార్తిక్, ఖైరతాబాద్ నియోజకవర్గం మాది. ఆరు స్కీములు వంద రోజుల్లో చేస్తా అన్నారు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. ఈరోజు మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉచిత కరెంటు రెండు వందల ఉచిత కరెంటు రెండు వందల యూనిట్స్ ఉచిత కరెంటు ఇస్తా అన్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఏమైందని నేను సూటిగా రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా, ఎక్కడ ఉచితంగా మీరు ఉచిత కరెంటు రెండు వందల యూనిట్స్ ఇస్తున్నారని నేను సూటిగా రేవంత్ రెడ్డి గారిని ఎందుకు అడుగుతున్నానంటే, అది ఏంటంటే సొంత ఇల్లు ఉన్న వాళ్ళకి, సొంత గృహం ఉన్న వాళ్ళకే రెండు వందల యూనిట్స్ అని అంటున్నారు. ఇప్పుడు రెండో పాయింట్ ఏంటంటే సన్న బియ్యంకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అంటున్నారు. తెలంగాణలో పండేదే దొడ్డు బియ్యం. నిన్న నిన్న మా సిద్దిపేట ఎమ్మెల్యే గారు హరీష్ రావు గారు కూడా చెప్పారు, సూటిగా రేవంత్ రెడ్డి గారిని కూడా అడిగారు. ఏమని అంటే మన తెలంగాణలో సన్న బియ్యం పండదు, దొడ్డు బియ్యమే పండుతుంది. ముఖ్యమంత్రి గారికి తెలియంది ఏంటంటే ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు ఏం చేస్తారో తెలియదు. నేను ఏంటంటే బాధపడేది ఏంటంటే తెలంగాణ ప్రజలు రేవంత్ రెడ్డి రాజకీయం తెలిసిపోయింది, ఓటుకు నోటు ముద్దాయి ముఖ్యమంత్రి అయ్యిండు దేనికి అని మేము ఈసారి మాకు ఛాన్స్ ఇవ్వలేరు కదా, వచ్చేసారి ఎట్లయినా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అవుతారు. అయినాక మా పాలన ఎలా ఉంటుందో కాంగ్రెస్ పాలన ఎలా ఉంటుందో చూడండి, చెయ్యండి. రేవంత్ రెడ్డి గారికి ఇంకో పాయింట్ ఏంటంటే ఐదు వందల రూపాయలు సిలిండర్ అన్నారు. ఐదు వందల రూపాయలని ఈయన ముందన్నాడు, కానీ ఆఫీసులలోకి పోతే పదిహేను వందల రూపాయలు కట్టించుకుంటున్నారు. పదిహేను వందల రూపాయలు కట్టించుకొని దాన్ని అప్లికేషన్స్ ఇస్తున్నారు, అప్లికేషన్స్ అంటున్నారు, అదంటున్నారు, ఇది అంటున్నారు. దాని తర్వాత పదిహేను వేల రూపాయలు కడితే దాన్ని మైనస్ చేసి ఐదు వందల రూపాయలు సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది అని అన్నారు. ఐదు వందల రూపాయలు లేదు, అబద్ధం మాటలే. దేవుడి మీద ఒట్లు, తెలంగాణని తిట్లు. ఇదే రేవంత్ రెడ్డి పాలన ఇలా ఉంటే సూటిగా రేవంత్ రెడ్డి గారిని ఒకటే నేను అడుగుతున్నా, మంచి పాలన చేయండి. మాకు మా మొదటి ముఖ్యమంత్రి ఒకటే మాట, ఎంత తిట్టినా మంచి పాలన చేయమని ముఖ్యమంత్రి గారు అడిగారు. నేను అడుగుతున్నా మా తెలంగాణ
అన్న, ఇది ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, సో ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎలక్షన్లో తీన్మార్ మల్లన్నని నమ్మే పొజిషన్ ఉన్నారా అన్న?
తీన్మార్ మల్లన్నని నమ్మే పొజిషన్ అని మీరు అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తాను.
ఫస్ట్ బీజేపీలోకి పోయిండు, దాని తర్వాత కాంగ్రెస్లోకి పోయిండు, దాని తర్వాత ఈడు ఇండిపెండెంట్గా చేసిండు. ఏడైనా గెలిచినట్టు ఒక కారణం ఉందా? ఆడు సంగతులు అన్నీ ల్యాండ్ గ్రాఫర్లు, యాభై ఆరు కేసులు ఉన్నవాడు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ పోటీ చేయడానికి సాధ్యం కాదు. రేవంత్ రెడ్డి ఏంటంటే దగ్గర ఎవరైతే ల్యాండ్ గ్రాఫర్స్ ఉంటారో వాళ్ళందరిని దగ్గర తెచ్చుకొని పెట్టుకోవడము, పేరు ఖరాబ్ చేసుకోవడమే ఉంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు ఈరోజు పట్ట రేపు ఇరవై ఏడున ఎలక్షన్లు ఉన్నాయి. ఎందుకు చెప్తున్నా అంటే రేవంత్ రెడ్డి ఓటుకు నోటు ముద్దాయే ముఖ్యమంత్రి అయిండు. ల్యాండ్ గ్రాఫర్స్ ఆయన వెనుకనున్న ల్యాండ్ గ్రాఫర్స్ ఏం చేస్తున్నారంటే సొంత తమ్ముడే కొండలరెడ్డి రెండు వందల ఇరవై మూడు గజాలు కబ్జా చేసిండు పేదోళ్ళ జాగలు. ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేరు రేవంత్ రెడ్డి గారు? నేను సూటిగా అడుగుతున్నా, ఎందుకు మాట్లాడతలేరు? వాళ్ళు పేదోళ్ళనే కదా. మా తొమ్మిది నెలల పాలనలో, తెలంగాణ పాలనలో నీళ్లు, నిధులు, నియామకాలు అని మేము పాటించుకొని మేము వచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అది
అయితే ఇప్పుడు మన ఎలక్షన్ ముందు తీన్మార్ మల్లన్న నిరుద్యోగులు తీసుకొచ్చి ఆయన ఛానల్లో కూర్చోబెట్టి ఏమన్నారంటే, మీరు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయండి, మీకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి చెప్పిన తీన్మార్ మల్లన్న ఇప్పుడు ఉద్యోగాలు లేదు, విద్యార్థులకు ఉద్యోగాలు లేదు, ఇవ్వలేదు. గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలకి వీళ్ళు సర్టిఫికేట్ ఇచ్చుకొని ఇప్పుడు మేము ఇచ్చామని చెప్పేసి ప్రచారం చేసుకుంటున్నారు అని చాలామంది అంటున్నారు. సో నిరుద్యోగులు వీళ్ళకి ఎలాంటి సపోర్ట్ ఉంటుంది? తీన్మార్ మల్లన్నకి నమ్ముతారా అసలు?
ఈసారి నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీ నడుస్తుంది, ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఈసారి రే ఈసారి రేవంత్ రెడ్డికి తెలుస్తుంది ఎవడు దొంగ ఎవడు లంగ. ఎందుకంటే రాజకీయం ఎట్లుంటుందంటే రాజకీయం రాజకీయం ఎలా ఉంటుందంటే ఓటుకు నోటు అంటే చిన్న కేసు కాదు అది. ఇప్పుడు జై మోడీ అంటే నో ఈడీ, జై కేసీఆర్ అంటే ప్రజల మనిషి కాబట్టి జై కేసీఆర్ అని కడుపులోకి వెళ్ళి వస్తుంది. మీ ఎక్కడోన్నో తెచ్చి ఈడ రాజకీయం చేపిస్తే మేము నడవం, మేము చెయ్యం కూడా, మేము సహకరించము కూడా. అది
అదే ఇంకోటి, చాలా వరకు స్కాలర్షిప్ కూడా విద్యార్థులు అందట్లేదు అని చెప్పి.
అందుకే అన్నా నేనేం చెప్తున్నా, కాంగ్రెస్ని గెలిపించుకున్నారు బాధపడుతున్నారు, టీఆర్ఎస్ని గెలిపించుకుంటే ఇరవై నాలుగు గంటల కరెంటు, ఇరవై నాలుగు గంటల నీళ్లు ఇచ్చినాము, కళ్యాణ లక్ష్మి ఇచ్చినాము, షాదీ ముబారక్ ఇచ్చినాము, ఇంకా చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఇప్పుడు పెన్షన్లు ఇస్తున్నాం, పెన్షన్లు ఇస్తుండే రెండు వేల రూపాయలు పెన్షన్ ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఏవి నాలుగు వేల రూపాయలు ఏవి? ఇప్పుడు లేడీసు మంత్లీ రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు. ఏది రేవంత్ రెడ్డి గారు మీ పాలన ఇప్పటికి ఐదు సంవత్సరాలు అవుతుంది అనుకుంటా వచ్చి, రెండు వేల ఐదు వందలు ఇంటూ ఎన్ని రోజుల్లో కొట్టి చేసి ఇవ్వండి లేడీస్కి ఇస్తున్నారా? ఇస్తలేరు. ఏం చేస్తున్నారు? రిజర్వ్ బ్యాంక్ నుండి అప్పులు దేనికైతే మంచి అప్పులు తెస్తారు, లక్షలు లక్షలు కోట్లు కోట్లు అప్పులు తెస్తారు. ఏం చేసిర్రు?
ఏం చేసిరని నేను సూటిగా అడుగుతున్నా.
ఇంకోటి స్కూటీ కూడా ఇస్తా అన్నారు.
స్కూటీ ఆడి ఆడు స్కూటీ ఇచ్చే మనిషి కాదు, స్కూటీ అమ్మే మనిషి. స్క్రాప్లలో బండి తెచ్చి ఇప్పుడు ఒక కారు ఉంటుంది. మొన్న ఒక మాట అన్నాడు, రిపోర్టర్ అడిగిండు కేసీఆర్ సార్ని, మీ కారు గ్యారేజ్లో ఉందని అన్నాడంట. మా సార్ ఒకటే ఆన్సర్ ఇచ్చిండు, గ్యారేజ్లో ఉన్నది కదమ్మా, దానికి ఫోర్స్ ఇప్పుడు కార్ స్టార్ట్ చేసినప్పుడు దాని మైలేజ్ కొడితే రేవంత్ రెడ్డి కూడా ఎగిరిపోవాలి. అది మా పాలన.
ఇంకోటి ఇది గత పది సంవత్సరాల పాలనలో, కేసీఆర్ పాలనలో ఎక్కడ కరువు లేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే అందరికీ కరువు వచ్చింది. ఇంకోటి నీళ్ళు కూడా వదలలేదు, చాలా వరకు పంటలు కూడా మొత్తం ఎండిపోయినాయి, చాలా మంది తగలబెట్టుకున్నారు. అట్లాంటి సిచ్యువేషన్ ఇప్పుడు తెలంగాణలో చూస్తున్నాం మనం. అంత అంతకుముందు ఏపీ తెలంగాణ ఉన్నప్పుడు చూసింది, ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాం. దీనికి ఏ విధంగా చూస్తారు మీరు?
ఇప్పుడు రైతులకి తెలిసిపోయింది రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉందో. ఎందుకంటే పొలాలలో మిషన్లు ఖరాబ్ అవుతున్నాయి, నీళ్లు రావట్లేవు, చెట్ల కింద కూర్చొని చూస్తున్నారు నీళ్ళు ఎప్పుడు వస్తాయా, నా పొలాలు ఎట్లా పండుతాయా. మొన్న వర్షానికి ధాన్యం మొత్తము వేస్ట్ అయిపోయినాయి. ఏం చేస్తున్నారని నేను రేవంత్ రెడ్డిని అడుగుతున్నా, ఎందుకు ధాన్యం కొంటలేవు నువ్వు? సన్న బియ్యానికి సన్న బియ్యంకి బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తా అంటావు. తెలంగాణలో పండేది దొడ్డు బియ్యం కదా, నీకు తెలియదు? అంత తెలివి లేదా? అంత తెలివి లేని ముఖ్యమంత్రి ఎందుకైనావని నేను సూటిగా అడుగుతున్నా.
అంతకుముందు చెప్పలే సన్న బియ్యం దొడ్డు బియ్యానికి ఇస్తా అని చెప్పలే, ఇప్పుడు సన్న బియ్యం.
అవి అన్నీ ఏం చెప్పలే కదా. ఇప్పుడు ఇప్పుడు సన్న బియ్యంకి ఇస్తాం మేము దొడ్డు బియ్యంకి ఇయ్యమంటే అది అబద్ధం మాటనే కదా. అన్నీ ఏడంటే ఎంపీ ఎలక్షన్లో ఒక గుడ్డు పెట్టుకున్న నెత్తి మీద గాడిద ఏడైనా గుడ్డు పెడుతుందా? ఏడైనా గాడిద గుడ్డు పెడుతుందా? కోడి పెడుతుంది అంటే ఒప్పుకోవచ్చు, గాడిద గుడ్డు పెడుతుందా? ఆ గుడ్డులు అన్నీ వండి మీ కొండా సురేఖకి, సీతక్కకి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి వాళ్ళందరికీ పెట్టు, నీవు ఉన్న మంత్రులకి పెట్టు, తెలుస్తుంది. ఏడే తెలివి ఉన్న మాటలు మాట్లాడాలా, తెలివి లేని మాటలు మాట్లాడి రాజకీయం చేయడం ఏంది?
ఇంకోటి ఇది డిసెంబర్ తొమ్మిది నాడు నేను వచ్చి రాగానే రుణమాఫీ చేస్తా అని చెప్పిన మాట ఇప్పుడు ఆగస్టు వెళ్ళింది.
నీకు ఒక సూటిగా అన్న మీడియా వాళ్ళు కాబట్టి, దమ్ము ధైర్యం ఉన్నోడైతే, నేను సూటిగా అడుగుతున్నా, దమ్ము ధైర్యం ఉన్నోడైతే సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ అన్న రిజైన్ లెటర్ పట్టుకొని వచ్చింది, ఆరు స్కీమ్ల గురించి తీసుకొని వచ్చింది, రిజైన్ లెటరే పట్టుకొని వచ్చింది. నేను రాజీనామా చేస్తా, నాకు ఆరు స్కీములు చేయకపోతే రాజీనామా చేస్తా అన్న అని అన్నాడు. ఈయన ఎందుకు రాలే గన్ పార్క్ కాడికి? నేను కూడా ఉన్నా, నేను కూడా ఉన్నా, ఎందుకు రాలే? ముఖ్యమంత్రి అయితే కొమ్ములు ఎక్కువ వస్తాయా? ఈయన కూడా ఒక మంత్రి లెక్క రెండు సార్లు మంత్రులు చేసిన వాళ్ళు, అంత ఎమ్మెల్యే అయ్యి మూడు సార్లు విక్టరీగా గెలిచిన ఆయన, ఆయనతోటి మాట్లాడే ముందు రేవంత్ రెడ్డి గారు ఎవరి పాలన ఎలా ఉందో చూడండి. తొమ్మిది సంవత్సరాల పాలన తొమ్మిది సంవత్సరాల పాలన ఎలా ఉందో మీరు తెచ్చిన నాలుగు సంవత్సరాల పాలన ఎలా ఉందో తెలిసిపోతుంది.
ఇంకోటి, ఇది తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ చాలా చోట్ల దాడులు కూడా చూస్తున్నాము, జరుగుతున్నాయి. దీన్ని మీరు ఏ విధంగా ఖండిస్తారు?
అన్న, మాది ఎట్లాంటి పార్టీ అంటే నీతి నిజాయితీగా ఉండే పార్టీ మాది. మేము దాడులు మేము కూడా చేయగలుగుతాం, ఎందుకంటే మాకున్న పెద్ద ఆయన మా ప్రెసిడెంట్ ఉన్నాడు. మా ప్రెసిడెంట్ మాట మీద ఉన్నాం కాబట్టి మేము వేచి చూస్తున్నాం. అది దాడులు చేయాలంటే మాకు కూడా దాడులు చేయడానికి ఏం లేదు, కట్టెలు తీసుకొని కొట్టుకుంటాం, తర్వాత కేసులు అవుతాయి, పోయి వస్తాం. మాకేం కొత్త కాదు, కేసులు కొత్త కాదు, జైళ్ళు కొత్త కాదు. అది
మొన్న కూడా ఒక ఇష్యూ జరిగింది, దానికి కేటీఆర్ కూడా వెళ్ళడం జరిగింది అంత్యక్రియలకి.
ఇంకోటి. అవును, ఇంకోటి కేటీఆర్ గారు నాలుగు కిలోమీటర్ నడిచింది పాదయాత్ర. ఎవరైనా గుర్తుపెట్టుకో అన్న, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఏందంటే ఎవడైనా రాజకీయం చేసే ముందు మేము తొమ్మిది సంవత్సరాలు చేసినాం, మేము ఎవరినైనా దాడి చేసినట్టు ఒక్క తప్పు చూపెట్టమనండి. వీళ్ళు వచ్చిన నాలుగు సంవత్సరాలలోనే నీళ్ళు అడుగు నీళ్ళు అడిగితే కొడతారు, కరెంట్ అడిగితే కొడతారు. సీసీ రోడ్డు ఒక ఎస్టీ క్యాండిడేట్ ఆయనని సంగారెడ్డిలా సీసీ రోడ్ అని సీసీ రోడ్డు గురించి అడిగితే ఐదు లక్షలు అవుతుందంట. సీసీ రోడ్డు అడిగితే శాంక్షన్ అయింది, మన ప్రభుత్వంలో శాంక్షన్ అయింది. అది తీసుకుపోయి వేరే దాంట్లో వేస్తా అంటే మనోడు అడిగిండు, దాన్ని కూడా దాడి చేయడం తప్పు కాదా? చనిపోయాడు ఆయన. ఇప్పుడు ఏమైనా చేసి ఏమైనా తీస్తుర్రా? అలా తల్లిదండ్రులను చూస్తుర్రాలు? కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుందా? కోమటిరెడ్డి ఏదైనా మాట్లాడే ముందు నా కాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అని కాదు, దమ్ము ధైర్యం ఉన్నోడు అయితే దమ్ము ధైర్యం ఉన్నోడు అయితే నీ తమ్ముడు అడుగుతుండు, హోమ్ మినిస్టర్ అడుగుతుండు, ఆడు ఇంతకుముందు ఏ పార్టీలోకి వెళ్ళి వచ్చిండన్న? బీజేపీలో ఆడు కాళ్ళు వీళ్ళు కాళ్ళు పట్టుకొని వచ్చినోడు ఆడికి హోమ్ మినిస్టర్ ఇస్తాడా? ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు, హోమ్ మినిస్టర్ లేడు, ఇంకా మంత్రులు లేరు. ఏం పాలన? దొంగల పాలన, దొరల పాలన. మమ్మల్ని కూడా అన్నాడు దొరల పాలన అని. దొరల పాలన మేము ఇప్పటి వరకు చేయలే, దొంగల పాలన మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. మీ కాంగ్రెస్లోనే మెయిన్ క్యాండిడేటే ఉన్నాడు దొంగ. మా పాలన బంగారు పాలన ఇచ్చిన ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం.
అయితే ఈ దాడులు వెనుకల ఎవరు ఉన్నారు అనుకుంటున్నాను మీరు?
ఈ దాడుల వెనకాల రేవంత్ రెడ్డి చెయ్యి ఉంది. జూపల్లి కృష్ణారావు అంటున్నారు కాబట్టి ఆడు పెద్ద నక్సలైట్ ఆడు. నేనే రియల్ చెప్తున్నా, నక్సలైట్లకి నక్సలైట్ ఆడు. రేవంత్ రెడ్డి చేయలేదని రేవంత్ రెడ్డి చెప్పమనండి. ఇప్పటి వరకు ఎందుకు మాట్లాడలే?
జూపల్లి కృష్ణారావు నిన్న జరిగి మొన్న జరిగింది సంఘటన, నిన్న మాట్లాడతాడా? అప్పుడే నేను చేయలేనని చెప్పొచ్చు కదా. ఇప్పుడు జూపల్లి కృష్ణారావు చెయ్యి ఉంది దీంట్లో. ఎందుకంటే ఎవరికి తప్పు చేయని మనిషి అయినా, ఎవరు చనిపోయిన అయినా మేము కూడా చూసినాం కాబట్టి శ్రీధర్ రెడ్డి గారు ఇప్పుడు వరకు ఎవరిని కొట్టింది లేదు, తిట్టింది లేదు, మంచిగా అందరినీ కలిసిపోయి నమస్తే అమ్మ నమస్తే తాత అనుకుంటా మనిషిని చంపేస్తే ఎంత బాధ అనిపిస్తుంది అన్న. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి వీళ్ళు చూస్తారా కాంగ్రెస్ వాళ్ళు? వీళ్ళకే సరిపోదు. దొంగలు దొంగలు పోయి దొంగల్ని కలుస్తా అంటే ఎవరైనా ఊరుకుంటారా? ఆడు పెద్ద దొంగ రేవంత్ రెడ్డి. ఓటుకు నోటు కేసు ఉంది, ఫేక్ వీడియోలు తయారు చేసుడు ఎక్స్పర్టు, డాక్యుమెంట్లు తయారు చేసుడు ఎక్స్పర్ట్లు, దేవుళ్ళ మీద ఒట్లు వేసుడు ఎక్స్పర్ట్. ఎక్స్పర్ట్లు చదువుకున్నోడు ఆడు చదువుకుండో చదువుకోలేడో తెలియదు. పదో క్లాస్ చదివిండా రెండో క్లాస్ చదివిండా ఆడిని ముఖ్యమంత్రి ఎట్లా చేసిర్రు? వాళ్ళు బుద్ధి తక్కువ అయ్యి తెలంగాణ ప్రజలు బుద్ధి తక్కువ అయ్యి ఓటేయలే. ఈడికి బుద్ధి లేదని వేసినాం. ఈడేం చేయాలి? చెయ్యాలి, పాలన నడిపియాలి. పాలన నడిపియడానికి రాకపోతే జరిగిపో జరిగిపో, నువ్వు వెళ్తున్నావు. నీకు ఇంకోటి, నీ తమ్ముడు బీజేపీలో ఉన్నాడు బండి సంజయ్, అరవింద్, నేను స్వాగతం పలుకుతురు కదా ఎర్ర కార్పెట్ వేసి. పో, నువ్వు ఆర్ఎస్ఎస్ మనిషి అంటున్నావు కదా, పో పోయి మోడీ కార్లు పట్టుకో జోకు. మేము అట్లా జోకే మనుషులం కాదు. మేము కష్టపడేది టీఆర్ఎస్ జెండా గురించే, టీఆర్ఎస్ ప్రజల గురించే. అది నేను సూటిగా రేవంత్ రెడ్డి గారిని చెప్తున్నా.
సో చివరిసారిగా ఈ ప్రభుత్వానికి ఏం సలహాలు సూచనలు ఏం చేయాలని,
కేటీఆర్ అన్న పోతుండు మళ్ళీ.
చివరిసారిగా ఈ ప్రభుత్వానికి ఎలాంటి సూచనలు చేయాలని?
చివరిసారిగా ప్రజలు, తెలంగాణ ప్రజలకు నేనేం చెప్తా అంటే, ఈ గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో అత్యంత మెజారిటీతోటి రాకేష్ రెడ్డి గారిని గెలిపించాలి. ఎందుకంటే మంచిగా చదువుకున్న మనిషి, మంచి చదువు ఉంది, నాలెడ్జ్ ఉంది. ఈ తీన్మార్ మల్లన్న గురించి మాట్లాడుతున్నా అంటే ఆడికి ఏమొచ్చు? పది రూపాయలు ఛాయ్ అడుక్కునేవాడు ఇప్పుడు ఫార్చునర్లో తిరుగుతున్నాడు అంటే డబ్బు ఎక్కడిది? నేను సూటిగా తీన్మార్ మల్లన్నని అడుగుతున్నా, డబ్బు ఎక్కడిది? డబ్బు ఎక్కడిదని అని అడుగుతున్నా. చెప్పండి మల్లన్న గారు. నువ్వు ఛాయ్ కడుక్కున్నావు, స్క్రీన్ ఎవరు ఇప్పించిరో తెలుసు. నువ్వు జోకాలంటే బీజేపీ వాళ్ళని జోకు, కాంగ్రెస్ వాళ్ళని జోకు, జోకి జోకే నువ్వు అట్లయినావు. ఎన్ని పార్టీలు మారుతావు, ఏం చేస్తున్నావు నీకు తెలియాలా? తెలివి ఉన్నోడు అయితే తెలుసుకో అని నేను అడుగుతున్నా. Thank you.